వారాహిదేవి అమ్మవారికి ఇష్టమైనటువంటి ఈ ఆషాఢ నవరాత్రుల్లో అమ్మవారిని ఈ విధంగా పూజించి ఈ Okka nimmakayatho ఈ పరిహారాన్ని పాటించి చూడండి. మీకున్నటువంటి సకల సమస్యలు తీరిపోయి మీ సమస్య అనేది ఒక్క రోజులో ఒక్క గంటలో తీర్చబడుతుంది. అది ఏ కోరిక అయినా ఏ సమస్య అయినా సరే అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి శక్తులు అలాంటివి. అమ్మని నమ్ముకుంటే ఆపద అనేది రానే రాదు. ఎప్పటికీ ధన సమస్యలు కానీ ఏ విధమైనటువంటి కష్టం కానీ మన దరిదాపుల్లోకి చేరదు. ఏ పని అనుకున్నా ఎంత thirani korika అయినా సరే ఆ korika అనేది తీరిపోతుంది. అమ్మ వారాహిదేవి అని పిలిస్తే చాలు, ఆ చల్లని తల్లి చల్లని చూపులతో మనల్ని చల్లగా దీవించి ఎంతటి సమస్య నుండి అయినా సరే తక్షణం గట్టెక్కిస్తుంది. వారాహిదేవి అద్భుతమైనటువంటి శక్తితో మన అందరినీ ఎప్పుడూ కూడా కష్టాల పాలు కానివ్వదు. అమ్మని నమ్ముకున్న వారు ఎప్పటికీ కష్టాల్లో ఉండరు. అమ్మవారిని పూజించే వారికి ఎట్టి పరిస్థితుల్లో సమస్యలు అనేవి దరిచేరవు. వాళ్ళు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా సరే అమ్మను తలుచుకుంటే ఆ సమస్య నుండి తక్షణం బయటపడగలుగుతారు. అమ్మ ఏదో ఒక మార్గం చూపించి వారిని సమస్య నుండి గట్టెక్కిస్తుంది. ముఖ్యంగా ఈ రోజుల్లో ఉన్నటువంటి ప్రధాన కారణం డబ్బు. ఈ డబ్బు లేక చాలామంది బాధపడుతూ నిరుపేదవారిగా పేదరికాన్ని అనుభవిస్తూ దారిద్ర్యంతో ఉంటారు. అలాంటి వారు కూడా అమ్మవారిని పూజిస్తే ఖచ్చితంగా మీరు ఊహించలేని అద్భుతమైనటువంటి ధన ప్రాప్తి పొందగలుగుతారు. జీవితంలో ఆర్థిక సమస్యలు, డబ్బు లేదు అనే ప్రస్తావనే రాదు. వారాహిదేవి యొక్క అమ్మవారి మహిమలు అలా ఉంటాయి. అమ్మని నమ్ముకొని ప్రతి క్షణం అమ్మను నామస్మరణ తలుచుకుంటూ ఉంటే చాలు, ఇక మన జీవితం ధన్యమైపోతుంది. వారాహిదేవి యొక్క మహిమలు చాలా అద్భుతంగా ఉంటాయి. క్షణాల్లో, నిమిషాల్లో, రోజుల్లో, గంటల్లో కూడా ఫలితాన్ని పొందగలుగుతాము. భరించలేని బాధలు, ఎవరితో చెప్పుకోవాలో అర్థం కాని సమస్యలు, ఇంత కష్టం నాకే ఎందుకు వచ్చింది, ఎన్ని పూజలు చేసినా కష్టాలు నన్నే వెంటాడుతూ ఉన్నాయి, కన్నీళ్ళు నా వెంటే ఉంటున్నాయి అని చాలామంది బాధపడుతూ ఉంటారు. ఆర్థిక సమస్యలు, ఇంట్లో కుటుంబంలో ప్రేమానురాగాలు లేకపోవటం, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, అప్పుల బాధలు, ఇష్టమైన వాళ్ళు చేతికి అందకపోవటం, బిజినెస్లో లాస్ రావటం, ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి నిరాశ ఎదురవ్వటం, ఎంత కష్టపడినా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం రాకపోవటం, కష్టం అనేది మీ వెంటే ఉంటూ మిమ్మల్ని అనుక్షణం బాధ పెడుతూ ఉన్నట్టు అయితే ఈ గుప్త నవరాత్రుల్లో మీ తలరాతను కూడా మార్చుకోగలరు. కేవలం వారాహిదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే చాలు. మరి మీ thirani కోరికలు సైతం తీర్చగల ఈ గుప్త నవరాత్రుల్లో ఏదో ఒక రోజున ఒక్క నిమ్మకాయను తీసుకొని ఈ పరిహారాన్ని పాటించండి. మీరు కోరుకున్న వారు మీ చెంతకి రావటమే కాకుండా మీ జీవితంలో ఒక ఆనందకరమైనటువంటి రోజులు వస్తూనే ఉంటాయి. ఇక కష్టానికి చోటు అనే మాటే ఉండదు. ఎప్పుడూ కూడా ఆనందంగానే ఉండగలుగుతారు. అయితే పరిహారం ఏంటో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇక ఒక నిమ్మకాయను తీసుకోండి. గుప్త నవరాత్రులు అయిపోయేలోపు ఎప్పుడైనా సరే అమ్మవారికి గుప్త నవరాత్రులు అంటే చాలా ఇష్టం. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని కేవలం నామస్మరణ చేసినా సరే వారి జన్మ ధన్యమైపోతుంది. వారు కష్టాల నుండి బయటపడగలుగుతారు. అంతటి ప్రీతికరమైనటువంటి ఈ నవరాత్రుల్లో కేవలం ఒకే ఒక్క నిమ్మకాయతో ఈ విధంగా చేసి చూడండి. మీ యొక్క సమస్యలు తీరిపోవటమే కాకుండా ఏ కోరిక అయినా సరే 100కు 100% తీరి thiruthundi. అమ్మ అనుగ్రహం అలా ఉంటుంది. మరి పరిహారం ఎలా చేయాలి అంటే బాగా పండిన ఒక మంచి నిమ్మకాయను తీసుకోండి. తర్వాత ఆ నిమ్మకాయ పైన మీ యొక్క కోరికను రాయండి. అంటే మీ సమస్య కావచ్చు, మీ కోరిక కావచ్చు, మీకు ఏదైతే అందాలి, చేయి చిక్కాలి అనుకుంటున్నారో దానిని నిమ్మకాయ పైన రాయండి. రెడ్ పెన్నుతో రాయండి లేదా స్కెచ్ పెన్తో రాయండి. రెడ్ స్కెచ్ పెన్తో మీరు ఏదైనా సరే రాసుకోవచ్చు. మీకు ఎవరైనా ఇష్టం ఉంటే వారితో మా వివాహం జరగాలి అని, లేదా మాకు డబ్బులు రావాల్సి ఉంది ఇంకా రాలేదు అని, అప్పులు తీరాలి అని, డబ్బు బాగా అందాలి అని మీ కోరికను రాయండి. తరువాత ఆ నిమ్మ పండుని వారాహిదేవి అమ్మవారి ఫోటో ఉంటే ఫోటో ముందు ఉంచండి. ఒకవేళ అమ్మవారి ఫోటో లేకపోతే కనుక అమ్మవారి స్వరూపంగా ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపాన్ని ఎలా వెలిగించాలి అంటే ముందుగా ఒక పీటను వెయ్యండి. పీట పైన ఎరుపు రంగు వస్త్రాన్ని వెయ్యండి. లేదా ఎరుపు రంగు వస్త్రం అందుబాటులో లేకపోతే ఒక అరటి ఆకుని కూడా వేయవచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే దానిని వెయ్యండి. అరటి ఆకుపైన బియ్యాన్ని వెయ్యండి. దానిపైన ఒక 2 మట్టి ప్రమిదలు ఉంచి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి అమ్మవారి స్వరూపంగా భావించండి. ఆ తరువాత ఆ దీపం ముందు ఈ నిమ్మకాయను ఉంచండి.
అలా ఉంచి అలానే వదిలేయండి. అమ్మవారిని నామస్మరణ చేసుకుంటూ మీ కష్టాలను చెప్పుకుంటూ అమ్మవారిని తలుచుకుంటూ కష్టాల నుండి మమ్మల్ని విముక్తి కలిగించు తల్లి అని నమస్కరించుకుంటూ ఉండండి. తరువాత 2-3 రోజుల వరకు ఆ నిమ్మకాయను అలానే ఉంచవచ్చు. ఇక 2-3 రోజుల వరకు మీ కోరిక అనేది తీరిపోతుంది. ఒకవేళ నిమ్మకాయ అనేది కుళ్ళిపోయి మనకు మచ్చలుగా రావటం లేదా కుళ్ళిపోవటం అయితే గనక ఆ నిమ్మకాయ మీ ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీని సూచిస్తుంది. నిమ్మకాయ ఒకవేళ కుళ్ళిపోయి నల్లటి మచ్చలుగా అయితే గనక మీ ఇంట్లో ఒక దుష్టశక్తి లేదా నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంది అని గ్రహించాలి. ఒకవేళ నిమ్మకాయ ఎండిపోయి బాగా పండిపోయింది అంటే మీ కష్టాలు తీరిపోయి మీ కోరిక త్వరలోనే నెరవేరుతుంది అని గుర్తుంచుకోవాలి. అలా నిమ్మకాయ ఎండిపోయిన వెంటనే తీసివేయండి. ఆ నిమ్మకాయ ఎండిపోవడానికి ఎన్ని రోజులు పడుతుంది అనేది మనం చెప్పలేము. ఆ నిమ్మకాయ ఎండిపోయేలోపు మీ కోరిక అనేది తీరవచ్చు కూడా. అలా ఎండిపోయిన తరువాత నిమ్మకాయను 2 చెక్కలుగా కట్ చేసి ఆ నిమ్మకాయను తీసుకొని వెళ్ళి ఎవరూ లేని ఒక ప్రదేశానికి వెళ్ళి అక్కడ రెండు చేతుల్లో 2 నిమ్మ చెక్కలను పట్టుకొని అందులో ఉన్న నిమ్మ రసాన్ని పిండి వేయండి. అలా పిండేసిన తర్వాత నిమ్మకాయను ఎడమ చేతిలో ఉన్నటువంటి నిమ్మకాయను ఎడమ వైపుకి, కుడి చేతిలో ఉండే అటువంటి నిమ్మకాయను కుడి వైపుకి విసిరేయండి. అలా విసిరేయడం వల్ల మీ కోరిక నెరవేరిపోతుంది. మ్యాక్సిమం అయితే నిమ్మకాయ ఎండిపోయేలోపే మీ కోరిక అనేది నెరవేరుతుంది. కొన్ని దోషాలు, గ్రహ దోషాల సమస్యలు ఏవైనా ఉంటే అవి కొంచెం లేటుగా తీరవచ్చు.